Welcome to G M TRONICS channel. Dear friends, ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఇంట్రెస్టింగ్ అయినటువంటి టాపిక్స్ ని మీకు వివరిస్తున్నాము. అది ఏమిటంటే conductor, semiconductor, insulating materials గురించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మోడర్న్ ప్రపంచంలో మనం ఉపయోగిస్తున్నటువంటి అన్ని రకాల electrical equipments, electronic gadgets, electronic instruments, ఇటువంటి అనేక రకాల ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ పరికరాలలో conductor, semiconductor, insulating material అనేది ఉంటాయి. జనరల్ గా మీరు ఎలక్ట్రానిక్స్ పీసీబీలను గనక అబ్జర్వ్ చేస్తే ఆ పీసీబీకి ఈ మూడు మెటీరియల్ అవసరం ఉంటుంది. కండక్టింగ్ మెటీరియల్ అవసరం ఉంటుంది, సెమీ కండక్టింగ్ మెటీరియల్ చాలా అవసరము, అలాగే ఇన్సులేటింగ్. ఈ మూడు మెటీరియల్ లేకుండా ఎలక్ట్రానిక్స్ బోర్డ్స్ అంటే పీసీబీలు తయారు కావు. ఓకే, సో ఈ యొక్క conducting, semi conducting, insulating materials యొక్క ప్రాధాన్యత ఎంతవరకు ఉందో ఈ వీడియోలో మీకు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ముందుగా మీకు బేసిక్ లెవెల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ conducting material, what are the conducting material? Conductors are material that allows electric current to flow easily through them. This is because they have large number of free electrons. తెలుగులో ఏ పదార్థం అయితే తన గుండా ఎలక్ట్రాన్స్ ను ఫ్రీగా ప్రవహింప చేయనిస్తుందో దానినే Conductor అని అంటారు. ఒక ఉదాహరణకు కాపర్, కాపర్ తీసుకుందాం. ఈ కాపర్ అనే మెటీరియల్ తన గుండా ఎలక్ట్రాన్స్ ని ఫ్రీగా ప్రవహింపజేస్తుంది. ఫ్రీగా ప్రవహింప చేయడమే కాకుండా చాలా ఎక్కువ ఎలక్ట్రాన్స్ ని ఈ యొక్క కాపర్ గుండా ఫ్లో అవుతాయి, రైట్? ఈ రెండు విషయాల్ని బాగా గుర్తుంచుకోండి. ఎక్కువ ఎలక్ట్రాన్స్ చాలా ఫ్రీగా ప్రవహింప చేయగలిగే దానిని కండక్టింగ్ మెటీరియల్ అని అంటారు. అయితే ప్రపంచంలో ప్యూర్ Conductor అనేది ఉండదు. ఓకే, ప్యూర్ Conductor అంటే కండక్టింగ్ ప్రాపర్టీ ఇన్ఫినిటీ అనేది ఉండదు. కండక్టింగ్ ప్రాపర్టీ ఇన్ఫినిటీ ఉంది అంటే దాని resistance is equal to zero. ఈ ఇటువంటి మెటీరియల్ మనకు ఎక్కడ లభ్యం అవ్వదు. ఎంత గొప్ప కండక్టింగ్ మెటీరియల్ అయినప్పటికీ కానీ వాటికి ఇంటర్నల్గా కొంత రెసిస్టెన్స్ అనేది ఉంటుంది. ఈ విధంగా కండక్టింగ్ మెటీరియల్స్కి ఎగ్జాంపుల్స్గా చెప్పమంటే కాపర్, అలాగే aluminium, silver, gold, graphite, right? ఈ యొక్క కాపర్, సిల్వర్, గోల్డ్ ఇవి అల్యూమినియం, గ్రాఫైట్ కన్నా కూడా ఎక్కువ గుడ్ Conductors, రైట్? ఎక్కువ ఎలక్ట్రాన్స్ని అలాగే ఫ్రీగా తనగుండా ప్రవహింప చేయనిస్తాయి. ఓకే, ఇప్పుడు ఈ Conductors యొక్క అప్లికేషన్స్ అంటే వైడ్లీగా ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తారు?
ఇవి ఎలక్ట్రికల్ వైరింగ్. ఎలక్ట్రికల్ వైరింగ్ అనేటివి డిఫరెంట్ అప్లికేషన్స్ ఉంటాయి. హౌస్ హోల్డ్ పర్పస్, అలాగే ఇండస్ట్రియల్, పారిశ్రామిక ఇటువంటి వాటిలో ఎలక్ట్రికల్ వైరింగ్ పర్పస్లోను ఈ యొక్క కండక్టింగ్ మెటీరియల్ ఉపయోగిస్తుంటారు. అలాగే పవర్ ట్రాన్స్మిషన్ లైన్స్లోను కంపల్సరీ కండక్టింగ్ మెటీరియల్ ఉపయోగిస్తారు. అలాగే కాంపోనెంట్స్ ఇన్ ఎలక్ట్రానిక్ సర్క్యూట్లలోనూ, అంటే ఈ యొక్క మనకు కాపర్ ఉంటుంది కదా పీసీబీలో, ఆ యొక్క ట్రాక్స్ కోసము ఈ యొక్క కాపర్ కానీ లేదా సిల్వర్, గోల్డ్, అల్యూమినియం ఇటువంటి లేయర్స్ ట్రాక్స్ని కండక్టింగ్ కొరకు ఉపయోగిస్తూ ఉంటారు. మరి Semiconductor, Semiconductor అంటే ఏంటో మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. What are semiconductor? Semiconductors are material whose conductivity lies between conductors and insulators. Their conductivity can be controlled by adding impurities. Process is known as a doping. So ఈ యొక్క Semiconductor అంటే మీకు ఇక్కడ మీనింగ్లోనే తెలిసిపోతుంది, సగము అని, రైట్? Conductor అన్నప్పుడు మనకు ఎలక్ట్రాన్స్ అనేటివి ఫ్రీగా ఫ్లో అవుతాయి, కంప్లీట్గా అంటే చాలా ఎక్కువ ఎలక్ట్రాన్స్ అనేటివి ఫ్లో అవుతాయి. కానీ సెమీ కండక్టర్లో సగం మాత్రమే తన గుండా ఎలక్ట్రాన్స్ను ప్రవహింప చేయగలిగే దానిని Semiconductor అంటారు. ఒక విధంగా దీనిలో కండక్టివిటీ, ఇందులో సెమీ కండక్టర్లో ఉన్నటువంటి కండక్టివిటీ అనేది లెస్ దెన్ కండక్టింగ్ మెటీరియల్, అంటే విద్యుత్ వాహకాల కన్నా తక్కువగా ఉంటుంది. అలాగే గ్రేటర్ దెన్ ఇన్సులేషన్, ఐఎన్ఎస్ అని ఇక్కడ షార్ట్ ఫామ్లో రాస్తున్నాను, ఇక్కడ సిఓఎన్ అని రాస్తున్నాను, రైట్? ఈ యొక్క సెమీ కండక్టర్లో కండక్టివిటీ అనేది కండక్టర్లో కన్నా కానీ తక్కువగా ఉంటుంది, Insulator కన్నా కానీ ఎక్కువగా ఉంటుంది, రైట్? వీటి మధ్య మోడరేటెడ్గా ఈ Semiconductors అనేటివి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో moderate conductivity, conductivity increases with temperature. So temperature increase అయినప్పుడు ఈ యొక్క Semiconductor మెటీరియల్లో కండక్టివిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. వీటికి ఈ యొక్క సెమీ కండక్టర్స్కి ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పుడు సిలికాన్, ఇది నేను ఇక్కడ షార్ట్ ఫామ్లో రాస్తున్నాను, ఎస్ఐ, ఎస్ఐ అంటే సిలికాన్, అలాగే జర్మినియం, జి అంటే జర్మినియం, గ్యాలియం ఆర్సెనైడ్, నోట్ చేసుకుని మీరు gallium arsenide A S G A A S. Semi కండక్టర్కి example material చెప్పమన్నప్పుడు silicon, germanium, gallium arsenide. కానీ ఎక్కువగా ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్లో సిలికాన్ని ఉపయోగిస్తారు. సో కొంచెం మీకు డీప్గా తర్వాత వీడియోలో నేను ఈ సిలికాన్కి, జర్మేనియంకి, గ్యాలియం ఆర్సనైడ్కి ఉన్నటువంటి డిఫరెన్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఫండమెంటల్ మాత్రం మీకు ఇక్కడ వివరిస్తున్నాము. సో ఈ యొక్క Semiconductor అనే దానికి దీనికి కొంత ఇంప్యూరిటీ మెటీరియల్ అంటే ఇప్పుడు సిలికాన్ అనేది pure semiconductor, okay, germanium అనేది కూడా pure semiconductor, gallium arsenide semiconductor. వీటికి ఇంప్యూరిటీ, ఇంప్యూర్ అంటే ఈ మెటీరియల్ కాకుండా వేరే మెటీరియల్ని వీటికి యాడ్ చేయడాన్ని డోపింగ్ ప్రాసెస్ అని అంటారు, రైట్? సో ఇంప్యూరిటీస్కి అదర్ then వేరే మెటీరియల్ని యాడ్ చేసి ఆ ప్రాసెస్ని డోపింగ్ ప్రాసెస్ అంటారు. అలా డోపింగ్ చేసి పి టైపు Semiconductor అలాగే ఎన్ టైపు Semiconductor మెటీరియల్ని తయారు చేస్తారు. వీటి గురించి తర్వాత వీడియోలో మీకు నేను చాలా చక్కగా డీప్గా వివరిస్తాను. P type P type semiconductor, N type semiconductor material ఏంటనేది తదుపరి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ప్యూర్ సెమీ కండక్టర్కి ఇంప్యూరిటీ మెటీరియల్ యాడ్ చేసే ప్రాసెస్ని డోపింగ్ అంటారు. ఆ డోపింగ్ ద్వారా P type semiconductor, N type semiconductor మెటీరియల్ని తయారు చేస్తారు. అయితే వీటిని ఎక్కడ ఎక్కువగా ఉపయోగిస్తారంటే మన ఎలక్ట్రానిక్స్ సంబంధించిన కాంపోనెంట్లు అన్నీ కూడా, అంటే ఇందులో ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి ప్యాసివ్ కాంపోనెంటు, మరొకటి యాక్టివ్ కాంపోనెంటు కేటగిరీ అని. యాక్టివ్ కాంపోనెంట్కి సంబంధించిన కాంపోనెంట్స్ అన్నీ కూడా సెమీ కండక్టర్స్తోనే తయారవుతాయి, రైట్? ఉదాహరణకు చెప్పుకోవాలంటే ఇక్కడ చూడండి, ఈ యొక్క P type N type material లేదా పిఎన్ జంక్షన్ మెటీరియల్ని ఉపయోగించి ట్రాన్సిస్టర్స్, దీనికి షార్ట్ ఫామ్లో రాస్తున్నాను, ట్రాన్సిస్టర్స్, అలాగే డయోడ్స్, ఆ తర్వాత ఐసీస్, చిప్స్, రైట్? ఇవన్నీ కూడా ఈ యొక్క Semiconductor మెటీరియల్తోనే తయారు చేస్తారు. అలాగే ఈ యొక్క పీవీ సెల్స్, పీవీ సెల్స్ అంటే ఫోటోవాల్టిక్ సెల్స్ అంటారు, అవి సోలార్ ప్లేట్స్ అంటారు కదా, వాటిల్లోనూ ఈ యొక్క Semiconductor మెటీరియల్ని ఉపయోగిస్తారు. ప్రజెంట్ ఉన్న మోడర్న్ ప్రపంచంలో ఈ యొక్క Semiconductor లేకుండా ఏ యొక్క ఎలక్ట్రానిక్స్ పరికరం అంటూ ఉండదు. అలాగే ఇన్సులేటింగ్ మెటీరియల్స్ గురించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. దాని తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఈ కంపారిజన్ అనేది మీకు, మీరు కనుక స్టూడెంట్స్ అయితే చాలా ఎగ్జాములలో వీటి కంపారిజన్ గురించి అడుగుతూ ఉంటారు. ఈ యొక్క ఇన్సులేషన్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాటిని వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. Insulator. What are the insulators? Insulators are materials that do not allow the flow of electric current. They have very few free electrons. So insulator అనేది అంటే ఏ మెటీరియల్ అయితే తన గుండా ఎలక్ట్రాన్స్ని ఫ్రీగా ప్రవహింప చేయనీయవో అటువంటి వాటిని ఇన్సులేటర్స్ అంటారు. తెలుగులో అయితే విద్యుత్తు బంధకాలు అని అంటారు, లేదా విద్యుత్తు నిరోధకాలు అని అంటారు. సో మీకు ఒక డౌట్ రావచ్చు, ప్రతి మెటీరియల్ కూడా అణువులు పరమాణువులతో నిర్మింపబడింది. ఆ యొక్క పరమాణువులలో ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ అనేటివి ఉంటాయి. ఇవి ఛార్జీ అనేటివి ఉంటాయి కదా. మరి ప్రతి దాంట్లో ఎలక్ట్రాన్లు ఉన్నప్పుడు ఎందుకు ఈ యొక్క కొన్ని మెటీరియల్లో ప్రవహింపచేయవు అనేది అనే మీకు డౌట్ రావచ్చు. దాని గురించి మీకు ప్రత్యేకంగా నేను వేరే వీడియోలో వివరిస్తాను. దానిని డైఎలక్ట్రిక్ స్ట్రెంగ్త్ అని అంటారు. అంటే ఉదాహరణకు మనం రబ్బరు ఎలక్ట్రాన్స్ ఫ్లో కావు అని అనుకుంటాము, కానీ రబ్బర్లో కూడా ఎలక్ట్రాన్స్ ఫ్లో అయ్యే సందర్భం ఒకటి ఉంటుంది. ప్రతి మెటీరియల్కి ఒక డైఎలక్ట్రిక్ స్ట్రెంగ్త్ అనేది ఒకటి ఉంటుంది. ఆ డైఎలక్ట్రిక్ స్ట్రెంగ్త్ బ్రేక్ అయినప్పుడు ఇన్సులేషన్ మెటీరియల్లో కూడా ఎలక్ట్రాన్స్ అనేటివి ఫ్లో అవుతాయి. అది వేరే మ్యాటర్, సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్పాను. తర్వాత వీడియోలో మీకు ఆ యొక్క డైఎలక్ట్రిక్ స్ట్రెంగ్త్ అంటే ఏంటి, ఇన్సులేటింగ్ మెటీరియల్ ఎలక్ట్రాన్స్ ఎలా ఫ్లో అవుతాయి అనేది కూడా మీకు వివరంగా నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. సో ఇన్సులేషన్ అంటే ఇందాక మీకు వివరించిన విధంగా ఎలక్ట్రాన్స్ అనేటివి అందులో ఫ్లో అవ్వు, చాలా తక్కువ అనేటివి ఉంటాయి. అయితే దీని యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఏమంటే హై ఎలక్ట్రికల్ రెసిస్టెన్స్, రైట్? విద్యుత్తుని నిరోధించడంలో ఇది చాలా ఎక్కువ ప్రాధాన్యత అనేది ఉంటుంది. అలాగే ప్యూర్ కండక్టివిటీ, కండక్టివిటీ అనేది దీంట్లో ఉండదు, దీనికి ఆపోజిటే కదా. ఎలక్ట్రాన్స్ విద్యుత్ నిరోధిస్తున్నది అంటే కండక్టివిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ప్రివెంట్ లీకేజీ ఆఫ్ కరెంట్ అంటే మనకు అట్మాస్ఫియర్లో ఈ యొక్క రేడియేట్ కాకుండా ఈ కరెంట్ని లీకేజ్ కరెంట్ కాకుండా ఇది ప్రివెంట్ చేయగలుగుతుంది. ఓకే, ఉదాహరణకు rubber, plastic, glass, wood, right, ఇవన్నమాట. మరి దీని యొక్క అప్లికేషన్స్ ఏమిటి?
Insulation on electrical wires అంటే మనం నిత్య జీవితంలో మనం చూస్తూ ఉంటాము, మన ఇళ్లల్లో కానీ ఆఫీసులలో కానీ పరిశ్రమలలో కానీ ఆ యొక్క వైరింగ్ అనేది ఉంటాయి. ఆ వైర్లు ఇన్సైడ్ కాపర్ మెటీరియల్ ఉంటుంది, పైనేమో ప్లాస్టిక్ స్లీవ్ అంటే ప్లాస్టిక్ అనే ఇన్సులేటర్తో కవర్ చేసి ఉంటారు. ఎందువలనంటే రెండు రకాల బెనిఫిట్స్ ఉంది. అది ఇది ఇన్సులేషన్ వల్ల మనం ప్రమాదాల నుంచి నిరోధించుకోవడానికి, అలాగే షార్ట్ సర్క్యూట్ జరగకుండా ఉండడానికి, అలాగే లాస్ అంటే ఎక్కువ కరెంట్ లాస్ కాకుండా అట్మాస్ఫియరిక్ రేడియేషన్ కరెంట్ లాస్ కాకుండా ఉండడానికి ఈ యొక్క ఇన్సులేటింగ్ మెటీరియల్ అనేది ఇక్కడ ఉపయోగపడుతుంది. అలాగే ఎలక్ట్రికల్ అప్లయన్స్లో కూడా ఎక్కువగా ఈ ఇన్సులేటింగ్ మెటీరియల్ అనేది వాడుతూ ఉంటారు. నెక్స్ట్ హై వోల్టేజీ ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్లలో ఇన్సులేటింగ్ మెటీరియల్ అనేది వాడుతూ ఉంటారు, రైట్. సో ఇప్పుడు ఈ మూడిటికి ఒక టెక్నికల్ కంపారిజన్ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను Conductor రాసు, conductor, semiconductor, insulator, right. ఇక్కడ చూడండి, Conductor, semiconductor, insulator. So conductivity అని మీకు ఇందాకే వివరించాను. కండక్టివిటీ అనే టాపిక్ వచ్చినప్పుడు ఇందులో చాలా హై ఉంటుంది, కండక్టివిటీ అనేది హై ఉంటుంది. ఇందులో మోడరేటు మోడరేటు ఇందులో చాలా చాలా వెరీ లో వెరీ లో కొన్ని మెటీరియల్లో అసలు ఉండదు కూడా, రైట్. వెరీ వెరీ లో అన్నట్టు. అంటే ఇక్కడ చూడండి, సెమీ కండక్టర్లో కండక్టివిటీ అనేది ఇందాక మీకు వివరించిన విధంగా Conductor కన్నా కూడా తక్కువగా ఉంటుంది. అలాగే ఈ యొక్క Insulator కన్నా కానీ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఈ యొక్క Conductor అనేది టెంపరేచర్ ఎక్కువైనప్పుడు రెసిస్టెన్స్ అనేది ఎక్కువ అవుతుంది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, అంటే I mean ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది మీరు కనుక స్టూడెంట్స్ అయితే మీకు ఎగ్జామ్లో ఈ పాయింట్లు ఉపయోగపడుతూ ఉంటాయి, రైట్. సో కండక్టర్లో టెంపరేచర్ టెంపరేచర్ కనుక ఎక్కువగా అయినప్పుడు రెసిస్టెన్స్ అనేది పెరుగుతుంది, రైట్. అలాగే సెమీ కండక్టర్లో టెంపరేచర్ అయినప్పుడు కండక్టెన్స్ అనేది పెరుగుతుంది. ఓకే, సో టెంపరేచర్ ఉన్నప్పుడు Conductor లో అనేది రెసిస్టెన్స్ ఎక్కువ అవుతుంది, సెమీ Conductor లో రెసిస్టెన్స్ తక్కువయ్యి కండక్టివిటీ ఎక్కువ అవుతుంది. మరి Insulator లో ఏ మార్పు అనేది ఉండదన్నట్టు. ఓకే, ఈ రెండు పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. మరి మీకు ఒక పీసీబీలలో ఈ యొక్క మూడు మెటీరియల్ ప్రాధాన్యత ఎలా ఉంటుందో అబ్జర్వ్ చేయండి. ఒక పీసీబీలో ఈ యొక్క Conductor, Semiconductor, Insulator ఈ యొక్క మూడు మెటీరియల్ ప్రాధాన్యత ఎలా ఉంటుందో వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. మనం ఒక పీసీబీని డిజైన్ చేయాలి అనుకున్నప్పుడు ఆ యొక్క పీసీబీ రిక్వైర్మెంట్ను బట్టి వాటి యొక్క లేయర్స్ అనేటివి ఉంటాయి, రైట్? ఇలా రకరకాల డిఫరెంట్ మోడల్స్లో లేయర్స్ అనేటివి ఉంటాయి అన్నట్టు. వాటిని పీసీబీ ట్రాక్స్ అంటారు, ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు ట్రాక్స్ అని అంటారు. అలాగే ఆ యొక్క పీసీబీలో different kinds of semiconductor components అనేటివి ఉంటాయి. ఉదాహరణకు డయోడ్స్ ఉంటాయి, అలాగే ట్రాన్సిస్టర్స్ ఉంటాయి, రైట్? అలాగే ఐసీస్ ఉంటాయి. ఓకే, ఐసీస్, ఇలా different kinds of semiconductor components అనేటివి ఉంటాయి. ఇప్పుడు మీకు వీటిలో ఎక్కడెక్కడ Conductor ఉంది, ఎక్కడెక్కడ Semiconductor ఉంది, అలాగే ఎక్కడెక్కడ Insulator ఉందో వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డు అనేది క్లాడ్ అని అంటాము. ఈ క్లాడు ఇన్సులేటింగ్ మెటీరియల్, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క బోర్డు అనేది క్లాడ్, క్లాడ్ అంటారు. ఇది ఇన్సులేటింగ్ మెటీరియల్, రైట్? ఎందుకు ఇన్సులేటింగ్ మెటీరియల్ వాడతారో మీకు వివరిస్తాను. తర్వాత ఈ యొక్క ఇన్సులేటింగ్ మెటీరియల్ మీద ఒక కాపర్తో లామినేషన్ చేసి ఉంటారు, ఒక కాపర్ షీట్స్తో. అది ఇండస్ట్రీలో హీటింగ్ ప్రాసెస్ ఉపయోగించి దీనికి ఒక కాపర్ కోటింగ్ అనేది ఇచ్చుంటారు. సో ఈ కాపర్ కోటింగ్ అంతా ఏంది? అది conductor, not semiconductor. Copper అనేది Conductor. ఒక ఇన్సులేటింగ్ మెటీరియల్ ఒక ప్లేట్ మీద, ఇన్సులేటింగ్ మెటీరియల్ ప్లేట్ మీద ఒక కాపర్ లేయరు, ఒక కాపర్ పొరని పరిశ్రమలలో దాన్ని లామినేట్ చేసేసి ఉంటారు, అంటించేసి ఉంటారు. ఓకే, హీటింగ్ ప్రాసెస్తో. సో ఈ యొక్క కాపర్ అనేది Conductor అయింది, రైట్? తర్వాత ఈ యొక్క పీసీబీ మీద different kinds of semiconductor మెటీరియల్తో assemble చేసి ఉంటారు, అంటే కాంపోనెంట్ సోల్డరింగ్ చేసి ఉంటారు, రైట్? సో ఈ యొక్క డయోడ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా Semiconductor మెటీరియలే. ఓకే, ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కడెక్కడైతే ఏ ఏ కాంపోనెంట్కి ఏ కనెక్షన్ ఇవ్వాలో ఆ కనెక్షన్స్కి ఈ యొక్క కాపర్ లేయర్ని కలిపి ఉంటారు. కనెక్షన్స్ అవసరం లేని దగ్గర కాపర్ లేయర్ని తీసేసి ఉంటారు. అది డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ అనేటివి ఉంటాయి. వాటి గురించి కూడా మీకు డీప్గా పీసీబీ డిజైన్లో వివరిస్తాను. ఓకే, ఉదాహరణ ఇక్కడ చూడండి, ఈ డయోడు ఈ యొక్క కలెక్టర్కి నేను ఇక్కడ కలిపాను. సో ఈ ఈ Semiconductor కాంప్ ఈ యొక్క డయోడ్ కాంపోనెంట్ని ఈ యొక్క ట్రాన్సిస్టర్ కలపాలంటే ఇక్కడ మనకు కండక్టింగ్ మెటీరియల్ అనేది అవసరం ఉంది. అలాగే ఈ యొక్క ఎగ్జాంపుల్ కోసం మీకు ఇక్కడ వివరిస్తున్నాను. ఈ యొక్క ఎమిటర్ని ఏదో ఒక ఐసీ పిన్కి కలపాలి. కలపాలన్నప్పుడు ఇక్కడ ఏం అవసరం ఉంటుంది? కండక్టింగ్ మెటీరియల్ అనేది అవసరం ఉంటుంది. సో అది కూడా మంచి గుడ్ కండక్టింగ్ మెటీరియల్ ఉంటే ఇంకా బాగా వర్క్ అవుతాయి అన్నట్టు. ఓకే, అలాగే ఈ యొక్క ప్రతి Semiconductor కాంపోనెంట్స్కి టెర్మినల్స్ అనేటివి ఉంటాయి, వాటి యొక్క లీడ్స్ అనేటివి ఉంటాయి. అంటే డయోడ్ అంటే యానోడు, క్యాథోడు, అలాగే ట్రాన్సిస్టర్లు ఎమిటర్, బేస్, కలెక్టరు, ఐసీలో పిన్ నెంబర్స్ ఇవి ఉంటాయి కదా. ఆ టెర్మినల్స్ అన్నీ కూడా మంచి కండక్టింగ్ మెటీరియల్స్తోనే కనెక్ట్ చేసి ఉంటారు. రైట్, ఈ విధంగా అంటే ఒక పీసీబీలో ఇన్సులేటింగ్ మెటీరియల్ ఉండాలి, కండక్టింగ్ మెటీరియల్ ఉండాలి, Semiconductor మెటీరియల్ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఇన్సులేషన్, ఎందుకంటే ఈ యొక్క పీసీబీలలో చాలా చాలా narrow, very very thin connections అనేటివి ఉంటాయి. ఒక పిన్నికి ఇంకొక పిన్నికి మధ్య షార్ట్ కాకూడదు అనుకుంటే అక్కడ గ్యాప్ అనేది ఉండాలి. అందుకోసమే మనం ఈ యొక్క ఇన్సులేటింగ్ క్లాడ్ అనేది తీసుకుంటాము. సో పిన్నికి పిన్నికి మధ్య కండక్టింగ్ మెటీరియల్ తొలగించేస్తే ఏమవుతుంది? అక్కడ కండక్టివిటీ అనేది ఉండదు. రైట్, సో ఈ విధంగా ఈ మూడు మెటీరియల్ పీసీబీ తయారు చేయడంలో ఎంతో ప్రాధాన్యత ఉపయోగిస్తాయి. అలాగే ఇన్సులేటర్ని విద్యుత్ వాహకం కాదు కదా, మరి విద్యుత్ పరికరాలలో ఎందుకు ఉపయోగిస్తారు అంటే Insulator కూడా చాలా మెయిన్ రోల్ని, Insulator Insulator యొక్క ప్రాధాన్యత కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒక సిస్టమ్ అంటే ఒక మిషన్ని తయారు చేసినప్పుడు అందులో ఈ యొక్క కండక్టింగ్ మెటీరియల్ అనేది మరొక మెటీరియల్కి టచ్ కాకుండా ఉండడానికి మధ్యలో ఈ యొక్క Insulator మెటీరియల్ని ఉపయోగిస్తారు. టచ్ చేసినప్పుడు ఏమవుతుంది? షార్ట్ అయిపోతుంది. అలాగే మనం ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి లేదా ప్రమాదాల నుంచి రక్షించుకోవడానికి ఇన్సులేటింగ్ మెటీరియల్ అనేది, అంటే ఈ యొక్క విద్యుత్ వాహక ప్రమాదాల నుంచి రక్షించుకోవడానికి ఇన్సులేటింగ్ మెటీరియల్ని ఉపయోగిస్తారు. అలాగే విద్యుత్ కరెంట్ లాసెస్ అనేది ఎక్కువగా ఉండకుండా ఉండడానికి ఈ యొక్క ఇన్సులేటర్ని కవర్ చేస్తారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. రెగ్యులర్గా మేము ఎలక్ట్రానిక్స్ స్కిల్స్కి సంబంధించిన వీడియోస్ను మన GM TRONICS Telugu ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, అంటే మీకు ఏదైనా ఎలక్ట్రానిక్స్ పరంగా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలంత వీలైనంత త్వరగా మేము వాటికి ఆన్సర్స్ రిప్లై ఇస్తాము. Thank you for watching this video. Thank you very much.